2024 మే నెల రాశి ఫలితాలు. మే నెలలో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, వీరికి ఈ నెల కలిగే లాభ నష్టాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే మిథున రాశి వారు ఈ మే నెలలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఏ పరిహారాలు చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, రాశి చక్రంలో మిథున రాశి మూడవది. ఈ రాశికి అధిపతి బుధుడు. మిథున రాశి వారు చక్కని శారీరక నిర్మాణం, వయస్సు కనిపించనీయని యువ కళ కలిగి ఉంటారు. ఆదర్శముగా ఉండే వీరి భావాలు పలువురికి అయిష్టత కలిగిస్తూ ఉంటుంది. అవకాశాలను సద్వినియోగము చేసుకునే సామర్థ్యము కలిగి ఉంటారు. రాజకీయ రంగం పట్ల విపరీతమైన ఆసక్తి ఉంటుంది. జీవితంలో జరిగిన నిరాదరణకు భవిష్యత్తుకు పునాదులుగా చేసుకుని ముందుకు సాగుతారు. తాను పడిన కష్టాలు ఇతరులు పడకూడదని భావిస్తూ ఉంటారు. మిథున రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటూ ఉంటారు. వీరు కొత్త వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. వీరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా అందరికీ తలలో నాలుకలాగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరికి కళలపై ఆసక్తి ఉంటుంది. మిథున రాశి వారు అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచించుట వలన మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవటం లాంటి సమస్యలు ఎదుర్కొంటారు. మిథున రాశికి చెందిన వారు చంచల స్వభావం కలిగి ఉంటారు. అయితే మిథున రాశి వారికి ఈ మే నెలలో ఎలా ఉంటుందో తెలుసుకునే ముందు గ్రహాల సంచారం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. మే 14న రవిగ్రహం మేషరాశి నుండి వృషభ రాశిలోనికి సంచారం చేయనున్నాడు. మే 10న బుధుడు తన సంచారాన్ని మీనం నుంచి మేషంలోనికి మార్చుకోనున్నాడు. మే 19న శుక్రుడు మేషరాశి నుంచి వృషభ రాశిలోనికి సంచారం చేయనున్నాడు. కుజుడు మీనంలో, గురువు మేషంలో, శని కుంభంలో, రాహుకేతువులు మీనంలో సంచారం చేయనున్నారు. మొత్తం మీద ఈ మే నెల రవి, బుధ, శుక్ర గ్రహాలు తమ సంచారాన్ని వేరే ఒక రాశిలోనికి మార్చుకుంటున్నాయి. ఈ మే నెలలో మిథున రాశి వారికి మధ్యస్థంగా కాలం గడుస్తుంది. అంటే ఎక్కువ లాభాలు కలుగవు, అలా అని ఎక్కువ నష్టాలు కూడా కలుగవు. మిథున రాశి వారికి ఈ మే నెల ప్రథమార్థం బాగుంటుంది. అన్ని పనులలో విజయం సాధిస్తారు. కొన్ని సమస్యలను పరిష్కరించుకుంటారు. కుటుంబ సభ్యులతో, మిత్రులతో ఆనందంగా సమయం గడుపుతారు. మిత్రుల వల్ల మీ జీవితంలో అతిపెద్ద సమస్య నుండి బయటపడబోతూ ఉన్నారు. మిత్రుల సహాయ సహకారాల వల్ల ముందడుగు వేస్తారు. ఈ మే నెల ప్రథమార్థంలో ఆదాయం కూడా బాగుంటుంది. మిత్రుల వల్ల రావాల్సిన ధనం చేతికి వస్తుంది. ఈ నెల మిత్రులతో కలిసి కొన్ని సమస్యలను పరిష్కరించుకుంటారు. అదేవిధంగా భవిష్యత్తు గురించి ప్లాన్స్ వేసుకుంటారు. ఉద్యోగాలు, వ్యాపారాలు చేసేవారికి కూడా మే నెల ప్రథమార్థం చాలా బాగుంటుంది.
పరిస్థితులన్నీ అనుకూలంగా ఉంటాయి. లాభాలు కూడా పొందుతారు. కానీ ద్వితీయార్థంలో ఊహించని సంఘటనలు చోటు చేసుకుంటూ ఉంటాయి. కొందరు వ్యక్తులు దూరమయ్యే అవకాశం ఉంది. కళత్ర వంశం వారితో పాట పట్టింపులు అంటే జీవిత భాగస్వామితో మాట పట్టింపులు వచ్చి గొడవలు అవుతాయి. జీవిత భాగస్వామి దూరమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. జాగ్రత్తగా వ్యవహరించాలి. జీవిత భాగస్వామితో ఏ సమస్య రాకుండా జాగ్రత్త పడండి. ఏ తప్పు లేకపోయినా మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని దూషించినా శాంతంగా ఉండండి. సహనంతో ఉండండి. ముఖ్యంగా చెయ్యి చేసుకోకండి. మీ జీవిత భాగస్వామిపై అనే కాదు, ఎవరిపై చెయ్యి చేసుకోకండి. ఈ నెల మీరు బయటవారితో గొడవలు పడితే గౌరవ భంగం కలుగుతుంది. అందరూ తప్పు మీదే అంటూ ఉంటారు. తోడు వస్తారు అనుకున్న వ్యక్తులు తోడు రారు. ఈ మే నెలలో ద్వితీయార్థంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ స్నేహితులను కించపరచకండి. వారిని బాధపెట్టే మాటలు అనే అవకాశం ఉంది. నిజం మాట్లాడుతున్నాం తప్పేంటి అనే ఆలోచనతో ఉండకండి. కొన్ని మాటలు మీ మిత్రులను మీకు కాకుండా చేస్తూ ఉంటారు. ఉద్యోగాలు చేసేవారు ఈ నెల ఉద్యోగ స్థలంలో కొన్ని చికాకులను ఎదుర్కొంటారు. ఉద్యోగం మారకపోవటం మంచిది. పనిభారం పెరుగుతుంది. టీం వర్క్ చేసేవారు బాగా శ్రమించాలి. మీ ఆలోచనలు ఇతరులకు చెప్పే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఈ నెల ఆదాయానికి మించిన ఖర్చులు చేస్తారు. విందు వినోదాలలో డబ్బులను బాగా ఖర్చు చేస్తూ ఉంటారు. ఇంటి ఖర్చుల కోసం దాచిపెట్టిన డబ్బును తీయవలసి వస్తుంది. లేదంటే అప్పులు చేయవలసిన పరిస్థితులు కూడా ఏర్పడతాయి. ఈ నెల మిథున రాశి వారికి వాహన ప్రమాదం జరిగే అవకాశం కూడా ఉంది. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. దూర ప్రయాణాలకు వాహనంపై వెళ్ళటం అంత మంచిది కాదు. అలాగే మీ వాహనం యొక్క కండిషన్ బాగుందో లేదో కూడా చెక్ చేయించుకోండి. డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నవారు ఈ నెల వాహనం విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. అలాగే ట్రాఫిక్ రూల్స్ను పాటించండి. లేదంటే ట్యాక్స్ కట్టాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. లేదా జైలుకు వెళ్తారు. ఈ నెల ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మద్యం తాగకండి. ఇది ఎండాకాలం కాబట్టి ఆరోగ్యంపై ఎక్కువ శ్రద్ధ వహించండి. మత్తు పదార్థాలు తీసుకుంటే మాత్రం మీ ఆరోగ్యం బాగా క్షీణిస్తుంది. దాని ప్రభావం ఈ నెలలో కాకపోయినా తర్వాత అంటే భవిష్యత్తులో తీవ్రంగా ఉంటుంది. డ్రైవింగ్ విషయంలో, మత్తు పదార్థాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. లేదంటే మీరు మీ కుటుంబానికి దూరం అవుతారు. మిమ్మల్ని చూసి మీ పిల్లలు కూడా అలానే తయారు అయ్యే అవకాశం కూడా ఉంది. ఈ మే నెలలో మిథున రాశి వారికి ఏదో ఒక విధంగా శారీరక గాయాలు అయ్యే అవకాశం మాత్రం ఉంది. ఈ విషయంలో మిథున రాశి వారికి చెందిన స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలు పదునైన వస్తువులతో జాగ్రత్తగా ఉండాలి. ఏదో ఒక రకంగా గాయం అవ్వటం ఖాయం.
చిన్న గాయం అవ్వవచ్చు, పెద్ద గాయం అవ్వవచ్చు. మీరు మీ శరీరంపై తీసుకునే జాగ్రత్తపై ఆధారపడి ఉంటుంది. అలాగే సేవకుల మూలంగా ఇబ్బందులు కలగవచ్చు. మీ వద్ద వర్క్ చేసే వర్కర్సు సడన్గా మానేయటం వంటివి జరగవచ్చు. ధన నష్టం తప్పదు. ఆరోగ్యంపై జాగ్రత్త అవసరము. కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో గొడవలు పడకుండా ఉంటే మంచిది. విద్యార్థులకు ఈ నెల సెలవుల కాలం మిత్రులతో కలిసి దూర ప్రయాణాలకు వెళ్ళాలని అనుకుంటే మాత్రం ఈ నెల ప్రథమార్థంలోనే వెళ్ళండి. ఎందుకంటే ద్వితీయార్థం మీకు అంత అనుకూలంగా లేదు. దూర ప్రయాణాలకు ఎక్కడికి వెళ్ళాలన్నా ఈ మే నెల ప్రథమార్థంలోనే వెళ్ళండి. ఇంకా బ్యాంకుకు సంబంధించిన పనులు, ప్రభుత్వానికి సంబంధించిన పనులు ఏవైనా ఉంటే అవి కూడా ఈ నెల అనుకూలంగా ఉన్న తేదీలలో చేయించుకోండి. ఇక రాజకీయ రంగంలో ఉన్నవారు ఈ నెల జాగ్రత్తగా ఉండాలి. ఏది మాట్లాడినా ముందు వెనుక ఆలోచించి మాట్లాడండి. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరము. ధన నష్టం కలగవచ్చు, జాగ్రత్త. ఊహించని సంఘటనలు ఎదురవుతాయి. ఇక విద్యార్థుల గురించి మాట్లాడుకుంటే ఈ నెల మిథున రాశికి చెందిన విద్యార్థులకు గ్రహాల అనుకూలత బాగుంది. కొత్త కోర్సులు నేర్చుకోవడానికి అనుకూలంగానే ఉంది. మేధస్సు అభివృద్ధి చెందుతుంది. మిథున రాశిలో సూర్యుడు, గురువు మరియు శుక్రుడు 5వ స్థానంలో ఉన్నారు. దీని కారణంగా మిథున రాశి వ్యక్తులకు ఈ నెల తెలివితేటలు పెరగవచ్చు. ఇక కేతువు 4వ స్థానంలో, రాహువు, కుజుడు మరియు బుధుడు 10వ స్థానంలో ఉండటం వల్ల కుటుంబ జీవితంలో అశాంతి ఏర్పడుతుంది. కుటుంబ సభ్యుల మధ్య సామరస్యం లోపిస్తుంది. మొత్తం మీద మిథున రాశి వారికి ఈ మే నెల కొంచెం అనుకూలంగా, కొంచెం ప్రతికూలంగా ఉంటుంది. ఇక మిథున రాశి వారికి ఈ నెల అనుకూలమైన తేదీల విషయానికి వస్తే 5, 7, 11, 16, 23, 26. ప్రతికూలంగా ఉన్న తేదీలు 1, 3, 9, 14, 18, 21, 23, 30. ఇక మీరు ఈ నెల చేయవలసిన పరిహారాలు దుర్గాదేవిని ఆరాధించాలి. వాహన ప్రమాదాల నుండి బయటపడడానికి ప్రతిరోజు దుర్గాదేవిని పూజించండి. కుంకుమను ధరించండి. శుక్రవారాలు అమ్మవారికి నిమ్మకాయల మాలను సమర్పించండి. ఇలా చేస్తే వాహన ప్రమాదాలు తప్పుతాయి. ఈ నెల వచ్చే 4 శుక్రవారాలు మరియు అమావాస్య పౌర్ణమి తిథులలో అమ్మవారిని నిష్టగా పూజించండి. అలాగే అమ్మవారి పూజలలో ఉపయోగించిన నిమ్మకాయలు మీ వాహనానికి కట్టండి. అలాగే ఒక నిమ్మకాయను మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇలా చేస్తే ఈ నెల మీకు ఎదురైన సమస్యలు, ప్రమాదాలు కొంచెమైనా సరే తగ్గుతాయి. మరి మిథున రాశికి చెందిన వారందరూ కూడా మే నెలలో ఈ పరిహారాలు చేసి శుభ ఫలితాలను పొందండి.
Thank you for watching our video. Please do subscribe and like the video.